బుక్ జ్యువలర్స్ ఓపెనింగ్ సోన్ నో మేకింగ్ చార్జెస్ మనం ఇప్పుడు ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఉన్నాం సప్త నదుల సంగమం ఎక్కడ ప్రపంచంలో ఎక్కడో సప్త నదుల సంగమం లేదు అది మన యొక్క తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల మధ్య సరిహద్దులో ఉంటాయి ఎనిమిది నెలలకు ఒకసారి మాత్రమే భక్తుల దర్శనార్థం ఆలయం అవతరిస్తుంది మిగతా ఎనిమిది నెలలు నదిలోనే ఉండిపోతుంది ధర్మరాజు వేప చెట్టు వృక్షంతో శివలింగాన్ని ప్రదర్శించాడు వేల సంవత్సరాల నుంచి నీళ్ళల్లో మునుగుతూ కొద్ది రోజులు భక్తులకు దర్శనమిస్తూ వేల సంవత్సరాలు గడిచినప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే సప్తనది సంగమం అంటే ఏడు నదుల సంగమం టెంపుల్ దేవస్థానం కూడా ఓపెన్ అయ్యి మేము అందరం చూసినందుకు మా అందరికీ జీవితం ధన్యమైందని మేము భావిస్తున్నాము ఇక్కడ మాత్రం ధర్మరాజు వేప చెట్టు వృక్షంతో శివలింగాన్ని ప్రతిష్ఠించిండు వేల సంవత్సరాల నుంచి నీళ్ళల్లో మునుగుతూ కొద్ది రోజులు భక్తులకు దర్శనమిస్తూ వేల సంవత్సరాలు గడిచినప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ప్రతిష్ఠించడం ఎలా ఉందో అలాగే ఉండి భక్తులకు దర్శనమిస్తుంది ఇప్పుడు అత్యంత పవిత్ర ప్రదేశంలో ఉన్నాం కృష్ణానికి గర్భంలో పరమశివుని చందనం పూజలు చేసే గారు వాళ్ళు అడిగి స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి అన్ని నమస్తే అండి నా పేరు తెలుగుపల్లి రఘురామ శర్మ సప్తనది క్షేత్ర పురోహితులు సప్తనది సంగమేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు ముఖ్యంగా సప్తనది సంగమం అంటే ఏడు నదుల సంగమం కృష్ణావేణి మలాపహారిణి భీమరతి ఈ నాలుగు నదులు ఆల్మట్టి డ్యాం పైన మహాబలేశ్వరం దగ్గర నుంచి ప్రారంభమై పండరీపురం దగ్గర కొన్ని నదులు ప్రారంభమై నాలుగు నదులు ఆల్మట్టి డ్యామ్ నారాయణపూర్ జూరాల బీచ్పల్లి విధుల సంగవేశం చేరుకుంటాయి ఇక్కడ తుంగభద్రా నది శృంగేరి దగ్గర ప్రారంభమై హంపి పుణ్యక్షేత్రము మంత్రాలయము అలంపురం చేసుకునేటప్పటికీ సన్నది సంగమం అవుతుంది భవనాశిని నది అహోబిళంలో కొట్టి అది తూర్పును బుట్టి పడమరగా ప్రవహిస్తూ సంగమేశ్వరంలో తూర్పు నుంచి పడమరగా ప్రవహిస్తూ ఇక్కడ చదవడంతో సప్తనదిలో సంగమం అయింది సప్తనది సంగమం అనేది భారతదేశంలో ఎక్కడా లేదు అలాగే పంచపాండవులు తమ అరణ్యవాసంలో ప్రాంతానికి వచ్చి వారితో పాటు ఉన్న కృష్ణ పరమాత్ముడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పడంతో ధర్మరాజుల వారు భీముణ్ణి కాశీకి వెళ్ళి శివలింగాన్ని తీసుకురామని చెప్పడంతో భీముడు కాశీకి వెళ్ళి శివలింగాన్ని తీసుకొచ్చే సమయానికి ముహూర్త సమయం ఆసన్నమవుతుందని వేపముద్దును ప్రతిష్ఠిస్తారు యుగంలో ప్రతిష్ఠింపబడిన శివలింగమే ఈ సంగమేశ్వర స్వామి శివలింగం భీముడు కాశీ నుంచి తెచ్చిన లింగాలు సిద్ధేశ్వరం మల్లేశ్వరం కపిలేశ్వరం సోమేశ్వరం సంగమేశ్వరం అని ఐదు క్షేత్రాలు అయ్యాయి ఇక్కడ పంచపాండవులు వంటలు చేసుకున్న ప్రదేశము దేవి చీరారేసుకున్న ప్రదేశము కృష్ణవేణి మాత విశ్వామిత్రుడికి వరమిచ్చిన ప్రదేశము విశ్వామిత్రుడు తపస్సు చేసుకున్న ప్రదేశము గాయత్రి అమ్మవారు ప్రత్యక్షమైన ప్రదేశము అలాగే వరద్వాజ మహర్షి వచ్చిన ప్రదేశము అలాగే ఇక్కడ సాండిల్య మహర్షి తపస్సు చేసుకొని సూర్యనారాయణ స్వామిని ప్రసన్నం చేసుకున్నాడు కాబట్టి దీనికి నివృత్తి భాస్కర క్షేత్రం అని పేరు వచ్చింది స్కాంద పురాణంలో శ్రీశైలఖండంలో సంగమేశ్వర స్వామి మహాత్యం గురించి ఏడు స్కందాలుగా వివరించబడింది ఈ సంగమేశ్వర స్వామిని దర్శించుకున్న వాళ్లకు మరుజన్మ అనేది ఉండదు ముక్తి కలుగుతుంది ఈ క్షేత్రము పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో శ్రీశైలం జలవిద్యుత్ ప్రాజెక్టులో నీటి ముంపుకు గురైంది రెండు వేల మూడవ సంవత్సరం ఆలయం బయటపడి ప్రతి సంవత్సరం అమర్నాథ్ బద్రీనాథ్ కేదార్థులుగా ప్రకృతిలో లీనమై స్వామి దర్శనం ఇవ్వడం జరుగుతుంది తిరిగి మళ్ళీ ఆలయము జూలై మూడో వారంలో నాలుగో వారంలో ఆలయం నీళ్ళలో మునిగిపోవడం జరుగుతుంది ఇంకోటి ఏమంటే ఏకాదశి ముందా ముందా అని చెప్పి తొలి ఏకాదశికి ఆలయం మునిగిపోవడం జరుగుతుంది ముఖ్యంగా ఇక్కడ ఏమంటే ఉగాది నుంచి స్వామివారి దర్శనం ఇవ్వడం జరుగుతుంది ఒకసారి శివరాత్రి ముందు కానీ శివరాత్రి అయిన తర్వాత కానీ బయటపడడం జరుగుతుంది కార్తీక మాసంలో అనేక మంది భక్తులు ఇక్కడికి వస్తారు తర్వాత ఈ ఆలయం బయటపడిన తర్వాత సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది అలాగే కృష్ణానది గోదావరి నది గంగానది దైవిక నదులు మూడు ప్రవహిస్తూ ఎక్కడైతే ఉంటాయో అక్కడ ముక్తి కలుగుతున్నాయి కృష్ణానదీ తీరంలో ఉన్న ఈ సంగమేశ్వర క్షేత్రాన్ని అందరూ తప్పగా దర్శించండి ధరించండి అయితే ఈ అద్భుతమైనటువంటి ఆలయాన్ని వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు ప్రస్తుతం హైదరాబాద్ నుంచి సీనియర్ సిటిజన్ అంతా వాళ్ళ బ్యాచ్ ఫ్రెండ్స్ అంతా కలిసేసి గ్రూప్లో సమూహం వచ్చారు అయితే ఈ యొక్క భగవంతుని దర్శించుకున్నారు వారి అనుభవం ఏంటో ఇప్పుడు వారిని నమస్తే సార్ నమస్తే అండి మేము హైదరాబాద్ కోకర్పల్లి హౌసింగ్ బోర్డు గోదా మెరిడియన్ నుంచి వచ్చామండి మేమందరం సీనియర్ సిటిజన్ గ్రూప్ అండి ఈ గ్రూప్ ఒకరోజు టూర్ కింద వచ్చినాము మాకు కోఆపరేట్ చేసిన వాళ్ళు వీళ్ళందరూ మంచిగా కోఆపరేట్ చేశారు టెంపుల్ దేవస్థానం కూడా ఓపెన్ అయ్యి మేము అందరం చూసినందుకు మా అందరికీ జీవితం ధన్యమైందని మేము భావిస్తున్నాము అయితే ఈ టెంపుల్ ప్రాసెస్ గురించి తెలుసా చెప్పారా మీరు ఇప్పుడు వచ్చారు సంవత్సరంలో నిలువ గమ్మ దర్శనం దర్శనం ఇస్తున్నాం ఎలా అనిపించింది మీకు నమశక్కి నౌస ఏమంటా నమశక్యంగానే ఉందండి ఇప్పుడు గురుగారు చెప్పారు దీని విశేషతంతా ఎనిమిది నెలలు నెలల్లో ఉండి నాలుగు నెలలు ఉప్పి నుండి భక్తులకి ఉపయోగపడేది నాలుగు నెలలు అయ్యింది ఈవెందు ఆ విగ్రహం చెక్కు చెదరకుండా ఉంది దాని గురించి మేము చాలా సంతోషం అయితే కాదు అది దేవుడు మహత్యమా ఏమిటా అనేది నేను సైంటిఫిక్ గా టెక్నికల్ గా చెప్పలేనండి చూసుకుంటే తప్పనిసరిగా దీన్ని మనం నమ్మాలి ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి దేవదారైనా వందల సంవత్సరాలు ఉన్నటువంటి చరిత్ర ఉంది ఏ టైప్ అయినా ఏడైనా అదే విధంగా ఇది కూడా ఆ రోజుల్లో మంచిది తీసుకొచ్చి చేసుకుంటారు కాబట్టి తప్పనిసరిగా ఉంటుందని మేము అమ్ముతున్నాము తప్పనిసరిగా మాకు ఏంటంటే ఈ సీనియర్ సిటిజన్ తరఫున మా సమూహంలో ఈ నేషనల్ హైవేస్ ఇంజనీర్ అయినటువంటి రాజేంద్ర గారు హోదా మీడియంలో ఉంటారు ఆయన ప్రోత్ అంతా మా సీనియర్ సిటిజన్ అందరినీ కూడా ప్రాజెక్ట్ చూపించడానికి తీసుకొచ్చి ఆ సందర్భంలో మా అదృష్టం కలిసి ఈ రోజే ఈ దే దేవాలయం ఓపెన్ కావడం మేము దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది ఆయన పెట్టినటువంటి ఈ ప్రోగ్రాము చాలా సక్సెస్ఫుల్గా జరిగింది ఆ సందర్భంగా మీరు కూడా వచ్చినందుకు మా ధన్యవాదం ఈ అరుదైన ఆలయానికి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తండోపతనాల తరలి వస్తున్నారు ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు సంవత్సరంలో ఒక రెండు నెలలు మూడు నెలలు ఎండాకాలంలో మాత్రం వస్తుంది కాబట్టి ఇప్పుడు మనతో పాటు కర్ణాటక రాష్ట్రం చేసిన భక్తులు వారి యొక్క అనుభవం ఏంటిది ముందు వచ్చారా ఏంటి ఒకసారి తెలుసుకుని ప్రయత్నం చేస్తారు ఈ యొక్క టెంపుల్ గురించి ఇంతకుముందు విన్నారా ఎవరు చెప్పారు వస్తే వాళ్ళు చెప్తే తెలిసింది తర్వాత యూట్యూబ్ లో సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకుని వచ్చాము ఎలా అనిపిస్తుంది మేడం ఈ టెంపుల్ ఒక ఎనిమిది నెలలు అలా నీళ్ళలో ఉంది వండర్ అనిపించింది అండి యాక్చువల్లీ చెప్పాలంటే నీటిలో మునిగిపోతే అంత నాచి పట్టేసి ఎలా ఉంటుంది కదా కానీ అక్కడ స్మెల్ కానీ నాచి ఏమీ లేదు లోపలికి వెళ్ళి దేవుడిని టచ్ చేసినప్పుడు ఆ ఫీలింగ్ ఆ వైబ్ వేరేగానే ఉంది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అయితే ఎక్కడ లేని విధంగా ఈ టెంపుల్లో రేపదారుతో శివలింగం అనేది చాలా ప్రత్యేకత మీరు ఆ శివలింగం టచ్ చేసినప్పుడు ఎలా అనిపించింది ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఆ యొక్క చెట్టు లాగా అనిపించలేదండి యాక్చువల్లీ శిలలాగే అనిపించింది అది పట్టుకున్నప్పుడు మాత్రం నాకు చాలా ఫీల్ చాలా బాగుంది హ్యాపీగా అనిపించింది ఆ యొక్క అద్భుతమైన శివలింగాన్ని దర్శించుకోవడమే కాకుండా స్పర్శించుకొని వారి యొక్క అనుభూతికి లోనవుతున్నారు మొత్తం మీద వచ్చిన ప్రతి ఒక్క భక్తులు చాలా ఆనందంతో ఇంటికి వెళ్ళి తిరుగుతున్నాడు సంభ్రమాచార్యాల గురవుతున్నారు ఈ యొక్క విశిష్టమైనటువంటి ఆలయాన్ని దర్శించుకోవడానికి కర్నూలు సిటీ నుంచి మెడికల్ స్టోర్ వచ్చారు వారి యొక్క అనుభవం ఏంటి వాళ్ళు ఎలా ఫీల్ అవుతుంది ఇక్కడ ఈ గుడి అనేది సిక్స్ మంత్స్ వాటర్లో సిక్స్ మంత్స్ బయట ఉంటుందని చెప్పారు అని చెప్పి చూసేదానికి వచ్చామండి ఎలా అనిపిస్తుంది ఇప్పటివరకు ఇక్కడ మనం నిలుచున్న ప్రాంతం మొత్తం నీటితో కప్పేసి కృష్ణానది గర్భంలో శివాలయం దాచుకుండడం తర్వాత భక్తుల కోసం సంవత్సరానికి రెండు రంగళ దర్శనం ఇవ్వడం ఇంతటి మహత అద్భుత ఆలయం ఇటువంటి శివలింగం దర్శనం మీకు ఎలా అనిపిస్తుంది మేము మామూలుగా బయట చెప్పినప్పుడు ముందుగా నమ్మలేదు మేము ఇక్కడికి వచ్చి చూసినప్పుడు అది నిజమే అని మాకు కూడా అనిపిస్తుంది ఆలయం ఆలయం ఎలా అనిపిస్తుంది ఆలయంలో ఉన్నటువంటి శివలింగం అత్యంత విశిష్ట మొత్తం అది ఎక్కడ ప్రపంచం ఎక్కడ లేనటువంటిది వేప దొరుకుతుంది అంటే చెట్టు చెప్తున్నారు మీరు ఎప్పుడు అటువంటి శివలింగం చూసినట్టుకోవచ్చు ఆ శివలింగం చూస్తే ఎలా అనిపించింది అంటే అది నిజమే అది ఫస్ట్ మేము చూసినప్పుడు నిజమా కాలాన్నిపించింది ఎట్లా అంటే ఒక వేప ముద్దుతో తయారైన శివలింగము అలా నీటిలో ఉండడము అనేది ఫస్ట్ ఆశ్చర్యం అంటే అండ్ అలా నీళ్ళల్లో ఉండే మొద్దు తడిచిపోయి అలా వెళ్ళిపోద్ది కదా కాకపోతే ఇక్కడ అలా ఉండడం అనేది ఇష్టతనే కానీ ఇక్కడ అయితే శివుడి యొక్క అనుగ్రహంతో తోటి వేల సంవత్సరాల నుంచి పదాలు అలాగే స్థిరంగా ఉండి దర్శించుకుంటా ఉంటాను ఓడల్గా మీకు దేవనిపించింది మీరు మిగతా మీ తోడు స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఇంకా భక్తులు కానీ అంటే ఇక్కడ మంచిగా మంచి వాతావరణం ఉంది మంచిగా దేవుని దర్శనం చేసుకోవచ్చు మన చెప్పేవాళ్ళు మన చుట్టుపక్కల చిన్న వాళ్ళంతా ఇది నిజమే నమ్మవచ్చు ఇక్కడ వచ్చి మేము చూసిన దాన్ని బట్టి అయితే ఓవరల్ మీకు చాలా మంచి అనిపించింది ఈ మెడికల్ స్టూడెంట్స్ కూడా ఇందులో శివభక్తులు ఈ యొక్క శివుని ఎప్పుడు దర్శించుకుందామని చేస్తున్నారు స్టూడెంట్స్ కూడా ఎన్ని సమయం చూసుకొని వచ్చేసి ఆ యొక్క రేర్గా దర్శనం లభించే శివుని దర్శించుకుంటున్నారు ఇది ఇక్కడి విశిష్టత సంగమేశ్వరం నుంచి నాగ శాఖ